హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే వంట చేస్తున్నా. ఇంకా పప్పు అయితే రుబ్బుతున్నా పప్పుచారు చేయడానికి.
ఏం చేస్తున్నావు తేజస్వి? రాసుకుంటున్నావా? నిన్న తిట్టినందుకు ఈరోజు రాసుకుంటున్నావా? వస్తున్నాయి ఏబిసిడీలు మరి?
వస్తున్నాయి.
రాయి బిడ్డ. అనుకుంటూ రాయాలి. బి.
B.
ఆ తర్వాత ఇక్కడ రాయాలి, ఇక్కడ రాయాలి. ఇది రాసిన తర్వాత సి రాసిన తర్వాత మళ్ళీ అది రాయాలి.
బి.
అంటే ఒక్కొక్కటి కింది వరకు రాస్తున్నావా? సరే రాసి. గట్టిగా అనాలి, గట్టిగా అనుకుంటే రాయి. మా బాబు అయితే ఇంకా లేవలేడు, పడుకోండు. నాన్న వారు భయ్యా, ఏయ్ లేవు, ఏమైంది? టైం 8 అవుతుంది నాన్న. లేవు లేవు. ఇంకా 8:10 అవుతుంది. ఎందుకు కూడా లేవబుద్ధి అయితే లేదు, అలసిపోయినావు నిన్న చేను కాడ. లేవు, బ్రష్ చేసుకోపో. చెల్లె లేచింది, రాసుకుంటుంది. ఈరోజు కూడా చేనుకి వెళ్తున్నాం మళ్ళీ. నాన్న ఫోన్ బంద్ చేయి, అటు జరుగు, కూర్చోరా, కూర్చో. మక్క బుట్టలా చేను దగ్గర నుంచి అంటే మొత్తం ముదిరిపోయినాయి అమ్మ ఇవి, తినడానికి రావమ్మా ఇవి. లేత ఉంటే తినడానికి వస్తాయి. నాయన గేట్ పెడతావు, గేట్ పెట్టి ఎక్కుతావు. వరానే కూర్చో బేటా. సరే కూర్చో.
ఇంటి దగ్గర నుంచి చేనుకి అయితే వచ్చేసినాము. ఇంకా బావ అయితే ట్రాక్టర్తోని దున్నుతుండు. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళా వ్యవసాయ పనులు స్టార్ట్ చేసినాము.
విజయ్ అయితే ఇక్కడ జొన్న రొట్టెలు చేస్తుంది. ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ కాబట్టి విజయ్ జొన్న రొట్టెలు చేస్తుంది. అయిపోలే విజయ్ ఇంకా?
అయిపోయింది, లాస్ట్ ఒకటి ఉంది, చేస్తున్నా.
మమ్మీ ఏడుస్తుందిరా.
అయిపోయింది.
ఎన్ని రొట్టెలు చేసినావు ఇప్పటికి?
ఈ రొట్టెతో 11వ రొట్టె ఇప్పుడు.
11 రొట్టె సరిపోతుంది కదా మరి?
సరే.
అందరికి సరిపోతాయి కదా?
సరే.
కానీ అయిందారా మటన్ కర్రీ?
అయ్యింది బాబా, కొత్తిమీర మసాలా వేసి అయిపోతుంది.
ఓకే, మస్తు అనిపిస్తుంది కదా. కొత్తిమీర ఫైనల్గా మసాలా వేస్తే అయిపోతుంది. మసాలాలు ఎక్కువ తినొద్దంట తెలుసా?
అందుకే కొద్దిగా వేస్తాను.
నార్మల్గా వేసుకోవాలి మసాలాలు. ఓకే. ఓకే, సూపర్ స్మెల్ వస్తుంది.